Hello friends, welcome to Devanshika diaries, Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 14వ భాగం. వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తినేశాక ఆర్యన్ నీట్గా వాళ్ళ పెదాలు టిష్యూతో క్లీన్ చేసి, మీ పేర్లేంటి అని నవ్వుతూ అడుగుతుంటే, నా పేరు చిన్ని, వీడి పేరు బన్నీ, మేమిద్దరం ట్విన్స్, మా మమ్మీ అలాగే పిలుస్తుంది అని నవ్వుతూ అంటారు. వావ్, చాలా బాగున్నాయి, కానీ నేను అడిగింది మీ అసలు పేర్లు అని అనగానే చిన్ని బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తుంటే క్యూట్గా అనిపించి మురిపంగా తననే చూస్తూ ఉంటాడు. నీకెందుకు బావా వాళ్ళ పేర్లతో, వదిలే, వాళ్ళు వాళ్ళ దారిని వెళ్ళిపోతారు అని అంటుంది వాళ్ళని దగ్గరికి తీసుకోవటం నచ్చకానైనా. ఆర్యన్ సీరియస్గా నైనా వైపు చూసి, నిన్ను నోరు మూసుకోమని అన్నాను కదా, ఇంకొకసారి మాట్లాడావంటే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని అంటాడు. ఆర్యన్ అంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి నైనాకి కోపంగా ఉన్నా నిజంగా వదిలేస్తాడేమోనని సైలెంట్ అయిపోతుంది. అది చూసి సంజయ్ నవ్వుకుంటూ ఆర్యన్ దగ్గరికి వెళ్ళి, చాలా క్యూట్గా ఉన్నారు కదా పిల్లలు, వీళ్ళని చూస్తుంటే నిన్ను చిన్నప్పుడు చూసినట్టు అనిపిస్తుంది, నువ్వు కూడా చిన్నప్పుడు ఇంతే రూడ్గా మాట్లాడేవాడివి అని అంటే ఆర్యన్కి తన చిన్నతనం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటూ, ఆరోహి నా దగ్గర ఉండి ఉంటే ఈ పాటికి ఇలాంటి స్వీట్ క్యూట్ పిల్లలు ఉండేవాళ్ళు అని కళ్ళల్లో సన్నటి కన్నీటి పొరతో అనుకుంటూ బాధగా అంటాడు. సంజయ్ బాధగా ఆర్యన్ వైపు చూసి భుజం నొక్కి బాధపడకు అన్నట్టు ఆర్యన్ వైపు చూస్తాడు. ఆర్యన్ తన కళ్ళల్లో నీటిని బలవంతంగా ఆపేసి పిల్లల వైపు చూస్తే ఇంకా ఆలోచిస్తూ ఉండటం చూసి నవ్వుతూ, మీకు మీ పేర్లు కూడా గుర్తుకులేవా అని వెక్కిరిస్తూ మాట్లాడుతాడు. చిన్ని బన్నీ కోపంగా, మా పేర్లు మాకు తెలుసు, మీరు మమ్మల్ని వెక్కిరించిన అవసరం లేదు, నా పేరు రిత్విక్ అని అంటుంది. వాళ్ళ పేర్లు వినగానే ఆర్యన్ గతంలోకి వెళ్ళిపోతాడు. ఒకరోజు ఆరోహి వర్క్ చేస్తుంటే తను ఎంత డిస్టర్బ్ చేసినా ఆరోహి డిస్టర్బ్ కాకపోయేసరికి తన వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఏమరపాటుగా తలెత్తి అతని వైపు చూసిన ఆరోహికి ఆర్యన్ తన వైపు చూస్తూ ఉండటం చూసి, ఏంటి అలా చూస్తున్నారు అని కోపంగా అడిగితే, ఏం లేదు ఆరోహి, నీతో పాటు మన ఫ్యామిలీ పిక్చర్ ఊహించుకుంటున్నాను, మనమిద్దరం మనకిద్దరు పిల్లల పేర్లు కూడా అనుకున్నాను, అమ్మాయి పుడితే రిత్విక, అబ్బాయి పుడితే రిత్విక్, ఎలా ఉన్నాయి పేర్లు అని నవ్వుతూ అడుగుతుంటే, అవన్నీ కలలోనే సాధ్యం సార్, నిజంగా జరగవు, మీరు అలాంటి ఆశలు ఉంటే చంపేసుకోండి అని కోపంగా చెప్పి తన వర్క్ చేసుకుంటుంది.
అదంతా గుర్తు చేసుకొని పిల్లల వైపు చూస్తూ ఒకవేళ తన పిల్లలేమోనని మీ అమ్మ పేరేంటి అని అనుమానంగా చూస్తూ అడుగుతుంటే సంజయ్ అయోమయంగా చూస్తూ ఎందుకురా వాళ్ళమ్మ పేరు నీకు అని అడుగుతుంటే నేను కూడా నా పిల్లలకి ఈ పేర్లే పెట్టాలి అనుకున్నాను. ఒకవేళ వీళ్ళు నా పిల్లలేమో, వీళ్ళు నా దగ్గరగా ఉంటే మనసంతా సంతోషంగా ఉండి నాకు చాలా దగ్గర వాళ్ళలా అనిపిస్తున్నారు, ఎందుకో తెలియదు వీళ్ళని అస్సలు వదలబుద్ధి కావటం లేదు అని అంటుంటే సంజయ్కి కూడా పిల్లల్ని చూస్తూ అవును నిజమే, వీడి అలవాట్లు కొన్ని వీళ్ళకి ఉన్నాయి. ఒకవేళ నిజంగా ఆ రోజు జరిగిన దానివల్ల ఆరోహి ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు తన పిల్లలే అయ్యే అవకాశం ఉంది కదా అనుకుంటూ ఏం చెప్తారా అని వాళ్ళ వైపు చూస్తుంటే పిల్లలు ఇద్దరు ఆరోహి పేరు చెప్పబోయేలోపు లలిత గారు కంగారుగా వాళ్ళ దగ్గరికి వచ్చి కోపంగా ఎక్కడికి వెళ్ళారు, ఎంతసేపటి నుంచి మిమ్మల్ని వెతుకుతున్నాను, స్కూల్లో ఉండకుండా బయట ఏం చేస్తున్నారు అని అడుగుతూ చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరు అన్నట్టు చూస్తుంటే పిల్లలిద్దరూ బిక్కమొహం వేసి ఐస్ క్రీమ్ కోసం వచ్చాం లల్లి, ఈ హ్యాండ్సమ్ మాకు ఐస్ క్రీమ్ ఇప్పించాడు, తను గుడ్ బాయ్ కూడా అని చిన్ని అంటుంటే అవును లల్లి, నాకు కూడా హ్యాండ్సమ్ నచ్చాడు అని బన్నీ కూడా అంటాడు. లలిత గారు ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తుంటే ఆమె అంతా ఆశ్చర్యంగా ఎందుకు చూస్తుందో అర్థం కాక ఏమైందండి అలా చూస్తున్నారు అని అడుగుతుంటే ఏమీ లేదు బాబు, పిల్లలిద్దరూ ఎవరిని అంత తొందరగా దగ్గరికి రానివ్వరు, అలాంటిది మిమ్మల్ని ఫస్ట్ పరిచయంలోనే దగ్గరికి రానిచ్చారు అంటే ఆశ్చర్యంగా అనిపించింది అంతే అని అంటుంటే అవును మీరు పిల్లల దగ్గరికి ఎందుకు వచ్చారు అని అనుమానంగా పిల్లల వైపు చూస్తూ అడుగుతుంటే పిల్లలు ఏమైనా చేశారేమోనని చిన్ని బన్నీ ఆర్యన్ చెప్పొద్దు అన్నట్టు మొహం పెట్టేసరికి ఆర్యన్ కరిగిపోయి ఏమీ లేదండి, పిల్లలు నాకు బాగా నచ్చారు, ఇటువైపు వెళ్తూ రోడ్ క్రాస్ చేస్తుంటే చూసి ఐస్ క్రీమ్ కోసం అడిగితే తీసుకువచ్చాను అంతే అని నవ్వుతూ అంటాడు. మరి మీరు ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నారు అని అనుమానంగా అడుగుతుంటే ఒకవేళ పిల్లల్ని అనుమానంగా అడుగుతారు, ఒకవేళ పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళేమో అని. ఆమె ఏమి ఆలోచిస్తుందో అర్థమై అలాంటిదేమీ లేదండి అని ఫేస్ కవర్ తీసి తన ఫేస్ చూపించి నేను ఫేస్ కవర్ చేసుకున్నాను, నన్ను చూసి ఇబ్బంది పడతారని అని అంటాడు. మీరు ఆర్యన్ కదా హీరో, నేను మీకు పెద్ద ఫ్యాన్ బాబు, మీరు చాలా బాగా యాక్ట్ చేస్తారు అని కళ్ళల్లో మెరుపుతో అడుగుతుంటే సంజయ్ నవ్వుతూ, నీకు ముసలి వాళ్ళల్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారా అని తనకి మాత్రమే వినిపించేలా అంటాడు. ఆర్యన్ చిన్నగా మోచేతితో అతని డొక్కలో పొడిచి మూసుకో అన్నట్టు చూస్తాడు. చిన్ని బన్నీ లలిత గారిని చూసి, నీకు ఈ హ్యాండ్సమ్ ముందే తెలుసా అని అడుగుతుంటే, నాకే కాదు చాలా మందికి తెలుసు అని నవ్వుతూ చెప్పి, సరే బాబు మేమింకా వెళ్తాము, వీళ్ళ అమ్మ టెన్షన్ పడుతూ ఉండి ఉంటుంది, నేను పిల్లల్ని తీసుకువెళ్ళటానికి వచ్చాను, వీళ్ళు కనిపించకపోయేసరికి టెన్షన్గా అంతా వెతుకుతూ ఉంటే ఇక్కడ కనిపించేసరికి వచ్చాను అని పిల్లల్ని తీసుకుంటే ఆర్యన్కి బాధగా తనకి దక్కవలసిందేదో వేరే వాళ్ళు లాక్కుంటున్నట్టు అనిపిస్తూ పిల్లల వైపు చూస్తూ ఉంటే పిల్లలు కూడా ఆర్యన్ని వదలటం ఇష్టం లేక, లల్లి ప్లీజ్ హ్యాండ్సమ్తో కొంచెంసేపు మాకు ఉండాలని ఉంది, మాకు చాలా నచ్చాడు అని బన్నీ అడుగుతుంటే ఆర్యన్ ఆశగా లలిత వైపు చూస్తూ ఉంటాడు, కొంచెం సేపైనా ఉంటారేమోనని. లేదు బన్నీ, మమ్మీ ఇంటికి వచ్చేలోపు మనం ఇంట్లో ఉండాలి, లేకపోతే కంగారు పడుతుంది కదా, అలా అమ్మని కంగారు పెట్టచ్చా అని అడుగుతుంటే, లేదు లల్లి, కానీ హ్యాండ్సమ్ని వదలబుద్ధి కావట్లేదు అని చిన్ని ఏడుపు మొహం పెట్టి అంటుంది. పిల్లల మనసుకు కూడా అర్థమయ్యిందేమో వాళ్ళ నాన్న అని, అందుకే వదలలేకపోతున్నారు. వాళ్ళని అలా చూసి ఆర్యన్ బాధపడుతుంటే లలిత గారు ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తూ, ఈ కొంచెం సేపట్లో ఇంత అటాచ్మెంట్ ఎలా పెంచుకున్నారు? అలా మాట్లాడకూడదు, మనం ఇంటికి వెళ్ళాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని అంటే ఇద్దరు బాధగా ఆర్యన్ను చూసి దగ్గరికి రమ్మని సైగ చేసి ఇద్దరు ఆర్యన్ బుగ్గల మీద ముద్దులు పెడతారు. ఆర్యన్కి కూడా వాళ్ళని వదలబుద్ధి కాకపోతుంటే కానీ తప్పదు అనుకుని ఇద్దరి బుగ్గల మీద ముద్దులు పెట్టి పక్కకి వస్తాడు. లలిత గారు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఎందుకండి ప్రతిసారి ఇలా ఆశ్చర్యపోతున్నారు అని సంజయ్ అడుగుతాడు. ఏమీ లేదు బాబు, పిల్లలు ఎవరికీ ముద్దులు పెట్టరు, వాళ్ళు పెట్టించుకోవటమే కానీ ఎవరైనా వాళ్ళ పర్మిషన్ లేకుండా ముద్దులు పెడితే చాలా కోప్పడతారు. నాకు వాళ్ళ మమ్మీకే అంతేకాని ఫస్ట్ టైం ఈ బాబుకి పెడుతున్నారు.
ఏ జన్మ బంధమో ఇలా కలుసుకున్నారేమో అని అంటుంటే సంజయ్ మనసులో ఇదేంటి వీడు కూడా ఇలాగే చేస్తాడు కదా, వీడి అలవాట్లు పిల్లల అలవాట్లు ఒకేలా ఎందుకు ఉన్నాయి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఆర్యన్ బాధగా పిల్లల వైపు చూస్తూ ఫ్రెండ్స్ అంటూ చేయిస్తాడు షేక్ హ్యాండ్ కోసం. పిల్లలిద్దరూ ఫ్రెండ్స్ అంటూ చేతులు కలిపి కానీ నిన్ను ఏమని పిలవాలి అని అడుగుతూ చిన్ని బుగ్గన వేలు పెట్టుకుని ఆలోచిస్తుంటే బన్నీ కూడా అవును అంటూ చూస్తుంటే ఆర్యన్ వాళ్ళని చూసి నవ్వుతూ తన పేరు చెప్పబోయేంతలో హ్యాండ్సమ్ అని పిలుస్తాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు అచ్చమ్మ అలాగే అని నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు వాళ్ళని చూస్తున్న లలిత గారు తప్పు అలా మాట్లాడకూడదు అని పిల్లల్ని మందలిస్తుంటే పిల్లలు బిక్కమొహం వేసి ఆర్యన్ వైపు చూస్తుంటారు. వాళ్ళని అలా చూసి ఆర్యన్ నవ్వుతూ అలాగే మీ ఇష్టం వచ్చినట్టు పిలవండి, కానీ మనం మళ్ళీ ఎప్పుడు కలుసుకుందాం అని ఆశగా అడుగుతాడు. మేం రేపు బీచ్కి వెళ్తాము ఈవినింగ్ 4కి, మీరు అక్కడికి రండి, అక్కడ ఆడుకుందాం అని నవ్వుతూ అంటుంది చిన్ని. ఆర్యన్ నవ్వుతూ సరే అని అనగానే లలిత గారు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. నైనా మాత్రం మనసులో హమ్మయ్య ఒక దరిద్రం వదిలింది అని అనుకుంటుంది. పిల్లలిద్దరూ ఆర్యన్ని వదిలి వెళ్ళటం ఇష్టం లేక తన వైపు బాధగా చూస్తూ ఉంటే ఆర్యన్ కూడా బాధగా పిల్లల వైపు చూస్తూ ఎందుకు పిల్లలు దూరంగా వెళ్తుంటే చాలా కష్టంగా ఉంది, ఎప్పుడు నా దగ్గరే ఉంచుకోవాలనిపిస్తుంది, కానీ వాళ్ళు నా సొంతం కాదు కదా అని అనుకుంటాడు. సంజయ్ తన భుజం మీద చేయి వేసేసరికి ఈ లోకంలోకి వచ్చిన ఆర్యన్ సంజయ్ వైపు చూస్తుంటే ఇంతవరకు జరిగిన డ్రామాని నైనా కోపంగా చూస్తూ వెళ్దామా, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, వెంటనే ఫ్రెష్ అవ్వాలి అని అంటుంది. ఆర్యన్ కోపంగా నైనా ఒక లుక్ ఇచ్చేసరికి సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఆర్యన్ కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఆర్యన్ కళ్ళు మూసుకొని సీట్కి జారబడి పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సంజయ్ ఆర్యన్ని చూసి పిల్లల గురించి ఆలోచిస్తున్నాడేమో అనుకుని కొంచెంసేపు అలాగే వదిలేస్తాడు. అలా వాళ్ళు గెస్ట్ హౌస్లో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ నైట్కి నిద్రపోతారు. ఆర్యన్ మంచం మీద పడుకోగానే పిల్లలు గుర్తుకు వస్తుంటే, ఆరోహి ఎక్కడున్నావు నువ్వు? నాతో ఉంటే అలాంటి క్యూట్ పిల్లల్ని నీకు ఇచ్చేవాడిని. అంతా నేను చేసుకున్నదే కదా, ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం? నాకెందుకో నువ్వు ఇక్కడే ఉన్నావనిపిస్తుంది. ఒకవేళ ఇక్కడే ఉంటే ఒక్కసారి కనిపించవా? నిన్ను జీవితాంతం వదలను అని ఎడతెరిపి లేని ఆలోచనలతో తలనొప్పి వస్తుంటే ఫుల్గా తాగేస్తాడు. అలా మత్తుగా నిద్రపోతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.